నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్తే, నా పేరు doctor N Subramanyam, Ayurveda specialist. నేడు చాలామంది యువకుల్లో లైంగిక శక్తి తగ్గిపోతుంది. ఈ మధ్య చాలామంది పెళ్ళయ్యి రెండేళ్ళైనా మూడేళ్ళైనా పిల్లలు కలగట్లేదని, లేకపోతే రెండు మూడేళ్లకే సెక్సువల్గా సక్రమంగా పార్టిసిపేట్ చే పాల్గొలేకపోతున్నాం, తృప్తి కలగడం లేదు, లైఫ్ పార్ట్నర్తో ఇబ్బంది ఏర్పడుతోంది అని చెప్పేవాళ్ళు చాలామంది వస్తున్నారు. వాళ్ళు ప్రధానంగా ముప్పై ఏళ్లకు ఆ మధ్య పెళ్లి చేసుకోవడం, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఏళ్ళలోనే ఈ సమస్య ఎదుర్కోవడం అనేది నేడు యువకుల్లో చాలామందిలో చూస్తున్నాం. కారణాలు ఏంటంటే వాళ్ళ యొక్క చదువు, ఉద్యోగం అలాంటి వాటి మీద ఎక్కువగా దృష్టి పెడుతూ ఎక్కువ కాలం పాటు అంటే ముప్పై ఏళ్ళు వచ్చేదాకా పెళ్లి చేసుకోకుండా ఉండడం ఒకటైతే, రెండవది ఇంత వయసులో అంటే పదిహేను సంవత్సరాలకే వీళ్ళకి హార్మోన్స్ డెవలప్ అయ్యి లైంగిక పార్ట్ పార్టిసిపేట్ చేయగలిగేది, లైంగికంగా కలవగలిగే శక్తులు ఆ ఏజ్ నుంచి డెవలప్ అవుతున్నా కూడా మరో పదిహేను ఏళ్ల పాటు అలా ప్రొలాంగ్ చేస్తూ కొన్ని దురలవాట్లకు అలవాటు పడ్డం, అంటే సిగరెట్లు తాగడం, మందు తాగడం, గుట్కాలు నమలడం, ఇవి ఒక కారణాలు అయితే, ఈ యొక్క హస్తప్రయోగాలు లాంటివి చేసుకోవడం, ఈ యొక్క ఎక్కువగా డ్రీమ్స్తో కానీ లేకపోతే ఈ రకరకాల పుస్తకాలు చూడడం కానీ వీడియోలు చూడడం కానీ ఎక్కువ ఉద్రేకపడి ఎక్కువసార్లు స్ఖలనం జరగడం వల్ల ఆ తర్వాత భవిష్యత్తులో వాళ్ళకి తొందరగా ఈ లైంగిక శక్తి తగ్గిపోతుంది. ఇది ప్రధానమైన కారణం. ఇంకొకటి ఏంటంటే యవ్వనంగా ఉండేటప్పుడు మరింత యవ్వనంగా తయారవడానికి, మరింత ఆరోగ్యకరంగా తయారవడానికి తగిన కృషి చేయాలి. ఎప్పుడైతే పదిహేను సంవత్సరాల వయసులో హార్మోన్స్ మీకు మార్పు రాగానే లైంగిక శక్తి పెరుగుతుండము, లైంగిక పాల్గొనాలన్న కోరికలు పుట్టడము ఇలాంటివి జరుగుతుండగానే మీరు శారీరకంగా మంచి శారీరక సౌష్ఠవాన్ని కలిగి ఉండడం, తగిన వ్యాయామం చేయడం, నిగ్రహాన్ని కలిగి ఉండడం. అంటే ముఖ్యంగాను ఎక్కడైనా ఒక అమ్మాయిని చూస్తే వెంటనే తను ఊహల్లోకి వెళ్ళిపోయి స్ఖలనం జరిగిపోయేంత విధంగా అయిపోతుంది అని అంటే ఎప్పుడు అదే ఊహలతో గడపడం వల్ల ఏం జరుగుతుందనంటే వీళ్లకు అభివృద్ధి చెందే వయసులో అంటే ఒక ఇరవై ఏళ్ళ దాకా ఆ హార్మోన్స్ బాగా పటిష్టంగా తయారవడానికి సమయం పడుతుంది. అంతలోపే ఈ అలవాట్ల వల్ల ఏం జరుగుతుందనంటే వాళ్లకు సరిపడినంత ఆర్గాన్స్ ప్రాపర్గా డెవలప్ కాక కొన్ని రోజులకే ఇవి బలహీనపడిపోతున్నాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే హార్మోన్స్ డెవలప్ అయ్యి ఇరవై ఏళ్ళ వయసు వస్తుందో అక్కడి నుంచి మీరు మంచి వ్యాయామం చేయడం, మంచి ఆహారం తీసుకోవడం, శారీరకంగా మంచి శుక్రకణాలు కలిగి ఉండడం, లైంగిక శక్తి కలిగి ఉండడం, ఆ యొక్క ఉద్రేకాన్ని ప్రేరేపించే విధంగా ఉండే అవకాశాలు రాకుండా చూసుకోవడం, అంటే అలాంటి వీడియోలు చూడకుండా, అలాంటి వాటిని పుస్తకాలు చూడకుండా, అలాంటివి చేయకుండా మీరు మిగతా వాటి మీద దృష్టి పెట్టి మీ యొక్క స్ఖలనం అనేది ప్రతిసారి జరగకుండా మీరు కాపాడుకోగలిగితే మీకు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక్కడ చాలామంది శీఘ్రస్ఖలనం అయిపోవడం, అంటే వాళ్ళు తలుచుకోగానే వీళ్ళకి ఇంకా ఇక్కడ కారిపోతున్నది. అంటే ఈ సమస్య వల్ల భవిష్యత్తులో భవిష్యత్ తరాలు వీటితో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు పేపర్లో కానీ టీవీల్లో కానీ రకరకాల ప్లేసుల్లో మీరు చూస్తుంటారు, వాళ్ళకి ఇతర అలవాట్లు రావడం కానీ, లేదంటే వాళ్ళ యొక్క పార్ట్నర్తో గొడవలు రావడం కానీ, వాళ్ళు విడిపోవడం కానీ, డైవోర్స్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే కారణం వీళ్ళు శారీరకంగా పటిష్టంగా ఆరోగ్యకరంగా లేకపోవడమే. ఇక దీన్ని మీరు ఎలా మార్పు చేసుకోవాలనంటే మీ యొక్క జీవన విధానాన్ని, మీ యొక్క ఆహారాన్ని తప్పకుండా మీరు మార్చుకోవాలి. ఆహారంలో ఎక్కువగా ఎక్కువగా వేపుడు పదార్థాలు కానీ, నూనెలో దేవిన పదార్థాలు కానీ, మాడిపోయిన పదార్థాలు కానీ, బాగా కాల్చిన పదార్థాలు కానీ తినకూడదు. ఇవి తినడం వల్ల ఎక్కువ ఉద్రేకాన్ని కలిగించి తొందరగా స్ఖలనం జరిగేటట్టు చేసేస్తాయి. ఇవి ప్రధానమైన కారణం. జీవమున్న పదార్థాలను బాగా తీసుకోవాలి. అంటే మొలకెత్తిన విత్తనాలు కానీ, పచ్చి కూరగాయలు కానీ, పచ్చి ఆకుకూరలు లాంటివి తినగలిగేవి, పచ్చివిగా ఏవైతే తినగలిగే ఉన్నాయో క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, టమోటా కావచ్చు, ఇక మీకు కీరా లాంటివి కావచ్చు, ఇలాంటివి తీసుకోవడం. మొలకెత్తిన గింజలు, పెసళ్ళు, శనగలు, బొబ్బర్లు, అలసందలు, ఇంకా సజ్జలు, ఇలాంటి వాటిని అన్నింటినీ మొలకెత్తిచ్చి తీసుకోవడం. ఇలాంటి వాటివి తీసుకోవడం వల్ల మీలో అంతటి ఉద్రేక శక్తి, అంటే ఉద్రేక శక్తి మీకు కలిగినా కూడా అది తొందరగా స్ఖలనం కాకుండా కాపాడగలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఈ తొందరగా స్ఖలనం జరిగిపోతుంది, శీఘ్ర స్ఖలనం సమస్య ఉంటుంది అని పెళ్ళైన వాళ్ళు అంటున్నారో వాళ్ళు కూడా ఇలాంటివి తీసుకోవడం ద్వారా ఈ తొందరగా స్ఖలనం కాకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ శీఘ్ర స్ఖలనం అనే సమస్యను ఈ ఆహార పదార్థాలనే సరిచేయాలి తప్ప మీరు దీనికోసం మందులు వాడి బాగు చేసుకుంటామంటే దీనికి తగినైన మందులు ప్రస్తుతానికి ఎక్కువగా లేవు. ఆ ఏవైనా ఉన్నాయంటే కొన్ని ఆయుర్వేదంలో మాత్రమే ఉన్నాయి. వాటిని మీరు వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక మాంసాహారం వచ్చేసరికి ఈ యొక్క చికెన్ లాంటివి, గుడ్డు లాంటివి తగ్గించి, ఎందుకంటే వాటి యొక్క ఉష్ణవీర్య పదార్థాలు అంటే అదే అవి మనకు శీతవీర్య పదార్థాలు, ఉష్ణవీర్య పదార్థాలు అని ఉంటాయి. అంటే చలవ చేసేవి, వేడి చేసేవి. మన యొక్క ఆహారంలో ఇవి రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఈ ఎక్కువగా చికెన్ లాంటిది ఎక్కువ ఫారెన్ హీట్ అంటే దానికి ఎక్కువ వేడి కలిగి ఉంటుంది. అంటే మనం దాని యొక్క శరీర టెంపరేచర్ చూసినా కూడా దానికి ఎప్పుడు one nought eight Fahrenheit ఉంటుంది. మన యొక్క శరీరము నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ మధ్యన ఉంటుందన్నమాట ఫారెన్ హీట్. సో మనం అలా one nought eight Fahrenheit ఉండే అలాంటి జీవుల యొక్క మాంసాన్ని తీసుకోవడం వల్ల మన శరీరంలో ఆ ఉష్ణతత్వం ఎక్కువగా పెరిగిపోయి ఈ ఉష్ణతత్వం ఎక్కువైనప్పుడు శీఘ్రస్ఖలనం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక కారణం. కాబట్టి దీంతో మీరు ఏమైనా ఇలాంటివి తీసుకునేటప్పుడు మీరు ఈ మేక, పొట్టేలు ఇలాంటి వాటి వాటి కానీ లేదంటే చేపలు లాంటి వాటి కానీ వాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఇక జీవన విధానంలో మీ యొక్క మానసిక స్థితిని ఒక కంట్రోల్లో, ఒక మార్గంలో ఉండేటట్టు దైవీ ప్రార్థన లాంటివి ఉండడం, జపాలు తపాలు ఇలాంటివి, అంటే ఆ వయసులో ఇలాంటివి ఎలా చేస్తారని అంటారు. అంటే వీటిని మీ కాన్సన్ట్రేషన్, మీ ఏకాగ్రతని మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాని వైపు మళ్ళించుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే మీరు చదువుకోవాలి, ఉద్యోగాలు సంపాదించాలి, ఇలాంటి వాటి కోసం. ఆ తర్వాత మీరు పెళ్ళి లాంటివి చేసుకున్న తర్వాత మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండగలుగుతారు. ఇప్పటికే కొంతమందికి పెళ్ళయి ఈ సమస్యలు ఎదుర్కొంటుండే వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పిన ఆహార విధానము, జీవన విధానం చేయడం లాంటివి చేసినట్లయితే మీకు ఈ సమస్య ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. తర్వాత ఇప్పటికే ఈ బాధపడుతుండే వాళ్ళు పెళ్ళైన వాళ్ళలో శీఘ్రస్ఖలనం సమస్య ఉన్నట్లయితే ఒక టబ్బు తీసుకొని ఆ టబ్లోకు నీళ్లు నింపి, చల్లటి నీళ్లు నింపి దాన్ని దాంట్లో మీరు రోజు కాళ్ళు బయటకు పెట్టేసి సిజ్జిపాత్ అని, దాన్ని హిప్ బాత్ అని కానీ సిజ్జిపాత్ అంటారు. ఇలాంటిది చేయడం వల్ల మీకు ఈ శీఘ్రస్ఖలనం అంటే ఒక నలభై నుంచి అరవై రోజుల పాటు చేస్తుండడం వల్ల ఈ సమస్య తగ్గే అవకాశాలు ఉన్నాయండి. ఇక మెడిసిన్గా మనం తీసుకోవడానికి మీరు ఇంట్లో ఏదైనా తయారు చేసుకొని తీసుకోవాలనుకుంటే మనకు కొన్ని మసాలాగా వాడే జాజికాయ, జాపత్రి, లవంగాలు, ఏలకాయలు, దాల్చిన చెక్క ఇవి పనిచేస్తాయి. వీటిని మీరు చాలా తక్కువ మోతాదులో, అంటే మీరు ఈ యొక్క వీటన్నిటినీ సమాన భాగాలుగా తీసుకొని ఈ యొక్క లవంగాల్లో మాత్రం వాటి పైన ఉన్న బొడ్డు, అంటే ఒక గుండ్రటి బాల్ లాంటిది ఉన్న దాన్ని తీసేసి వీటిని అన్నిటినీ చూర్ణం చేసుకొని మీరు ఒక డబ్బాలో ఉంచుకొని రోజు ఒక పావు చెంచా కానీ లేదా రెండు చిటికలు కానీ తేనెతో మీరు తీసుకుంటున్నట్లయితే కాలక్రమేణా ఒక రెండు మూడు నెలల పాటు వాడగలిగితే ఆ తర్వాత మీకు ఈ శీఘ్రస్ఖలనం సమస్య అనేది తగ్గుతుంది. పురుషుల్లో లైంగిక సామర్థ్యం ఎందుకు తగ్గిపోతుంది? ఈ కారణాలు తీసుకున్నట్లయితే వాళ్ళ యొక్క ఆహారము, జీవన విధానం ప్రధానమైనవి. ఆహారంలో సరైన పోషకాలున్న ఆహారం తీసుకోకపోవడం వల్ల రోజు రోజుకి చాలామంది పురుషుల్లో వాళ్ళ యొక్క శక్తి తగ్గిపోతుంది. ఒక జీవన విధానంలో ఈ దురలవాట్లు అలవాటు ఉండడం, ఎక్కువగా సిగరెట్లు కానీ ఏదైనా బీడీ లాంటివి తీసుకోవడం, పాన్ లాంటివి తేవడం, అస్తమాను ఈ డ్రింక్స్ లాంటివి తీసుకోవడం, అంటే వైన్ లాంటివి తీసుకోవడం, ఇలాంటి వాటి దురలవాట్ల వల్ల వాళ్ళల్లో శక్తి హీనమవుతుంది. మన శరీరంలో శక్తి ఎలా పెరుగుతుంది, శక్తి ఎలా హీనమైపోతుంది అనే విషయం మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల ముఖ్యంగా యవ్వనంలో ఉండేటప్పుడు వీటి యొక్క ప్రభావం అప్పటికేమీ కనపడదు కాబట్టి వాళ్ళకి సిగరెట్లు కాల్చినా, గుట్కాలు తిన్నా, లేదంటే ఎక్కువగా లిక్కర్ తీసుకున్నా అప్పట్లో కనపడదు కాబట్టి వాళ్ళు నిర్లక్ష్యం చేస్తుంటారు. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత కానీ, లేకపోతే పెళ్ళైన ఐదేళ్లకో పదేళ్లకో కానీ వాళ్ళు శారీరకంగా బలహీనంగా అయిపోయి లైంగిక సామర్థ్యం లేక తగినంత తృప్తితో పార్ట్నర్తో లైంగికంగా పాల్గొలేకపోతుంటారు. అందుకని మీరు ముందుగా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆయుర్వేద శాస్త్రంలో వాజీకరణ చికిత్స అనే విధానం ఉంది. ఈ వాజీకరణ వాజీకరణ చికిత్సా విధానంలో శాస్త్రం ఎంత బాగా చెప్తుందంటే, ఆరోగ్యకర ఆరోగ్యకరంగా ఉండే వ్యక్తి నిరంతరము మరింత ఆరోగ్యకరంగా తయారవడానికి కావలసిన ఆహారాన్ని, జీవన విధానాన్ని తప్పనిసరిగా ఆచరిస్తూనే ఉండాలి. రోజు రోజుకు మీరు ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి తగిన కృషి చేస్తూనే ఉండాలి. ఏదో ఈరోజు ఏదో దొరికిన ఆహారం తిన్నాం, కడుపు నిండింది, గడిచిపోయింది అని అనుకున్నట్లయితే భవిష్యత్తులో మీ శరీరంలో తగినంత రోగనిరోధక శక్తి లేకపోవడము, తగినంత బలం లేకపోవడంతో మీరు బలహీనమైపోతే, మీ యొక్క భాగస్వామిని మీరు సంతృప్తి పరచలేకపోతే, మీ భాగస్వామితో సక్రమంగా పార్టిసిపేట్ చేయలేకపోతే, కొంతమందికి ఎంత సమస్యలు ఉన్నాయంటే కనీసం వీర్యకణాలు, ఆ వీర్యము, శుక్రకణాలు కూడా సరిపడంత ఉండడం లేదు. ఇంకా బాగా చెప్పాలంటే ఎవరికైనా పిల్లలు సరిగా కావడం, పిల్లలు కలగలేదండి అని వస్తే వాళ్ళని స్పెర్మ్ టెస్ట్ చేయించుకొని రండి, స్పెర్మ్ అనాలిసిస్ చేయించుకురండి అని పంపిస్తే వాళ్లకు ఆ యొక్క స్పెర్మ్ తీయడానికి కావలసిన ఆ యొక్క వీర్యం కూడా వన్ ఎంఎల్ టూ ఎంఎల్ రావడమే చాలా కష్టంగా ఉంటుంది. కనీసం ఒక వ్యక్తికి ఒకసారి ఎజాకులేషన్ జరిగినప్పుడు five M L to ten M L అయినా మినిమం రావాలి. అలాంటిది ఆ సరిపడినంత రాలేక వాళ్ళు టెస్ట్ చేయడానికి కూడా సరిపడినంత వీర్యం దొరకపోతుందని అంటే ఎంత బలహీనంగా తయారైపోతున్నారో ఒకసారి ఆలోచించండి. ఇక వీటిని బాగా అంటే మనకు లైంగిక శక్తిని బాగా పెంచుకోవడానికి ఆయుర్వేద శాస్త్రంలో చాలా రకాల ద్రవ్యాలు, ఆకుకూరల దగ్గర నుంచి, ఒక కూరగాయల దగ్గర నుంచి, పళ్ళ దగ్గర నుంచి, గింజ ధాన్యాల దగ్గర నుంచి, డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి ఈ ఐదు రకాలు చాలా వాటిని చెప్పారు. కానీ వీటిలో ఈ శక్తిని పెంచగలిగే వాటిని మనం ఎవరు ఎక్కడా వాడుకోలేదు. ఉదాహరణకు ఆకుకూరల్లో రత్నపురుష అనే ఒక ఆకుకూర ఉంది. దాన్ని మనం సేకరించుకొచ్చి దాన్ని కూరగా వండుకొని తినొచ్చు, లేదా చూర్ణంగా వాడుకోవచ్చు, లేదా దాంతో లేహ్యం తీసుకోవచ్చు. కానీ ఈ ఆకుకూర తెలియదు చాలామందికి, ఎవ్వరికి కూడా తెలీదు. ఎక్కడో ఆయుర్వేద శాస్త్రం తెలిసిన వాళ్ళలో, మూలికలు తెలిసిన వాళ్ళకు మాత్రమే ఇది తెలుసు. కానీ దీన్ని ఆకుకూరగా వండుకొని తినే అవకాశం ఉంది. ఎవరు తెచ్చుకున్నారు? ఈరోజు ఇది పండించి తప్పనిసరిగా అమ్మాల్సిన అవసరం ఏర్పడుతోంది. మార్కెట్లో దీన్ని పండించి అమ్మగలిగితే అలా పండించే వాళ్ళకు కూడా తగిన ఆర్థికంగా లాభంకు చేకూరే అవకాశం ఉంది. అంటే దాని గురించి కొంత పబ్లిసిటీ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఇక కూరగాయల్లోకి వచ్చేసరికి మనకు ప్రధానంగా ఈ గింజలు, దుంపలు ఇలాంటివి కూడా లైంగిక శక్తిని పెంచగలిగే ఉన్నాయి. వీటిని మనం లిమిటెడ్గా ఏ పండించిండే వాటిలో ఏ ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు అంటారు, వీటిని ఏ కందగడ్డను, చామగడ్డను వీటి తప్ప వీటి వీటి బియాండ్ మనకు వెళ్ళట్లేదు. కానీ మనకు వీటిలో లైంగిక శక్తిని పెంచగలిగే కొన్ని ఇంకొన్ని కూరగాయలు లాంటివి ఉన్నాయి, మనకి ఇక్కడ అందుబాటులో లేదు. ఇవి కొంత నార్త్ ఇండియాలో కానీ లేదంటే తూర్పు భారతదేశం వైపు అంటే అస్సాం అటువైపు వెళ్ళినప్పుడు కొన్ని రకాల అక్కడున్న కూరగాయల్లో దుంపలు తీసుకువచ్చి వండి తింటే చాలా అద్భుతంగా మంచి మంచి బలాన్ని పెంచగలిగేవి, చాలా లైంగిక శక్తిని పెంచగలిగేవి అలాంటివి ఉన్నాయి. ఇవి మనకు అందుబాటులో లేదు కాబట్టి, దాన్ని కొనేటోళ్ళు లేరు కాబట్టి ఎవరు ఇక్కడ పండించి ఇవ్వడం లేదు. అలాగే గింజ ధాన్యాల్లో ఆత్మగుప్త బీజాలు అని మనకు ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అంటే దీన్నే దూలగొండి గింజలు అంటారు. ఇవి పొడి రూపంలో తీసుకోవచ్చు, లేహ్యంలాగా తయారు చేసి తీసుకోవచ్చు, లేదంటే దాన్ని మనం ఉడికించి రోజుకు నాలుగైదు గింజలు తినొచ్చు, ఇలా చేసుకోవచ్చు. కానీ ఈ గింజలు ఉన్నాయన్న విషయం చాలామందికి తెలియదు. ఇవి ఒక ఆహారం లాంటివి, అంటే అదేదో మందులు కాదు. దీన్ని తినొచ్చా అని వంద రకాల డౌట్స్ ఉంటున్నాయి. ఎవరికైనా ఆత్మగుప్త బీజాలని అంటే కౌంచ బీజాలను తీసుకొచ్చి మీరు వాడుకోండి అంటే దాన్ని ఎలా వాడాలి అంటే, మీ ఇంట్లో ఒక బీన్స్ అంటే ఈ యొక్క గింజలు ఏవైనా, లేదా అలసందలు ఏదైనా, లేదా బొబ్బర్లు ఇలాంటివి ఏవైనా కూడా శనగలో పెసల్లో ఇస్తే ఎలా వండుకొని తింటారో, కనీసం ఇలాంటి వాటిని మనం వండి ప్రయోగం చేసి చూద్దాం, దాన్ని ఉడకబెట్టి తిని చూద్దాం, పొట్టు తీసిందను దాన్ని దాంతో ఏదైనా తయారు చేసి తిని చూద్దాం. ఈ చిన్న ప్రయోగాలు కూడా ఎవరు చేసుకోవడం లేదు. ఎవరైనా తెచ్చిస్తే తింటున్నారు.
సో ఈ కౌంచ బీజాలు ఈ లైంగిక శక్తిని పెంచగలిగే ఉన్నాయి. ఇంకా ఇందాక మీకు చెప్పిన దుంపల్లో మనకి ఇక్కడ అందుబాటులో ఉండే వాటిలో నేలతాడి దుంపలు, శతావరి దుంపలు, అశ్వగంధ దుంపలు ఇవన్నీ పనిచేస్తాయి. మరి వీటిని మీరు సేకరించుకోవచ్చు, మీరు తినొచ్చు, లేకపోతే మార్కెట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. రోజు వాటి చూర్ణంని, అంటే ఇక్కడ నాణ్యమైన చూర్ణం కావాలి, దాంతో ఏదో ఒకటి అడల్టరేట్ చేసి అమ్మేటవాళ్ళు ఉంటారు. అలా కాకుండా మీరు ఒక మంచి దాన్ని తీసుకొచ్చి రోజు ఒక చెంచా పాలలోనో నీళ్ళలోనో కలిపి తీసుకున్నట్లయితే కూడా మంచి లైంగిక శక్తిని పెంచుతుంది. మరి వీటిని ఎందుకు చేయడం లేదు? ఎక్కడో వన్ పర్సెంట్ కూడా చాలా చేయట్లేదు. మేము ఎంత మార్కెట్ ఉంటుంది, ఎంతమంది తీసుకుంటున్నారో గమనిస్తే ఎక్కడో డాక్టర్లు వాటిని రాస్తే తప్ప ఎవరు కొనుక్కోవడం లేదు. స్వయంగా ఈ చిన్నపాటి పరిజ్ఞానం కూడా నేర్చుకోలేకపోతున్నారు. ఈ ఇవండి మనకు దుంపలుగా. ఇంకా డ్రై ఫ్రూట్స్, మీరు డ్రై ఫ్రూట్స్లో బాదాం తీసుకొచ్చి మేము ఎప్పుడు తింటున్నామని అంటున్నారు, కానీ ఆ బాదాంలో మంచివి ఏమున్నాయి, నిజంగా అవి సరిగా ఉన్నాయా లేదా అనేది మీరు కొంచెం మంచి క్వాలిటీ, దాంతో ఆమ్రా బాదాం అని వస్తుంది, అది ఉందని కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, అది ఎక్కడో కొంతమంది మాత్రమే వాడతారు. ఈ మామూలు ఎండిపోయి నూనె తీసేసిన ఒక పని ఒక పనికిరాని యొక్క బాదాంని, అంటే కాస్ట్ చూసి ఆ కాస్ట్తో వాటిని తీసుకొచ్చి తింటే ఉపయోగం ఉండదు. మీరు ఆమ్రా బాదాం అని దొరుకుతుంది, దాన్ని తీసుకొచ్చి వాడి చూడండి, మీకు దానిలో ఫలితాలు వేరుగా ఉంటాయి. అలాగే వాల్నట్స్ కానీ పిస్తా కానీ ఇలాంటివి తీసుకోవచ్చు. ఆ డ్రై ఫ్రూట్స్ కాకుండా మనకిక్కడ అందుబాటులో మనకు ఈ మేడిపళ్ళు ఎండబెట్టిండేవి, రావి పళ్ళు అంటే ఎండబెట్టినవి, జువ్వి పళ్ళు ఎండబెట్టినవి, వీటిని మీరు ఆ చూర్ణాలను మీరు తీసుకున్నా కూడా మీకు లైంగిక శక్తి బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే వేసుకున్న వెంటనే ఆ రోజే రావాలనుకుంటే సాధ్యపడదు, మీరు క్రమంగా వాడుతుండాలి. ఇది ఒక ఆహారంలాగా తీసుకోవాలి. మరి దాంతో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, ఇది ఒక ఆహారం లాంటిది. కానీ దీనికి వంద రకాల డౌట్స్ ఉంటున్నాయి. ఆ డౌట్స్తో చాలామంది ఆగిపోతున్నారు. ఇలాంటి ఆహార పదార్థాలతో మీరు లైంగిక శక్తిని పెంచుకోవాలి తప్ప మీరు ఎప్పుడో తాత్కాలికంగా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ఒక ట్యాబ్లెట్ ఇస్తే అది వేసుకొని ఆ రోజుకు ఆ రోజు ఒకవేళ తృప్తిపడి, లేదంటే దాంతో వచ్చే సైడ్ ఎఫెక్ట్లకు భయపడి మీరు వాటిని తా టెంపరీగా వాడుకుంటుంటే మీ జీవితం టెంపరీ అయిపోతుంది. అంటే తాత్కాలికమైన జీవితమే అయిపోతుంది తప్ప జీవితకాలం తృప్తిగా జీవించలేరు, తృప్తిగా ఉండలేరు. మీరు ఇలాంటి వాటిని నిరంతరం వాడుకుంటుంటే మీ యొక్క మంచి లైంగిక శక్తితో మీరు మీ యొక్క కాపురాన్ని కానీ మీ యొక్క పార్ట్నర్ని, మీ యొక్క భార్యను సంతృప్తిపరచగలిగే అవకాశాలు ఉంటాయి. మీరు తృప్తికలుగా ఉండగలుగుతారు. ఎప్పుడైతే లైంగిక శక్తి వాళ్ళలో తగ్గిపోతుందో మానసికంగా శారీరకంగా బలహీనంగా తయారైపోతారు. సో ఇవి మనకు అందుబాటులో. ఇంకా వైద్యుల ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో వెళ్తే ఇంకా చాలా రకాల ఔషధాలు వీటిని రకరకాల ద్రవ్యాలతో సేకరించి తయారు చేసినవి ఉంటున్నాయి. ఇది వైద్యుల పర్యవేక్షణ తీసుకోవాలి. మీరు ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యం సంప్రదించండి, లేదంటే నన్ను సంప్రదించవచ్చు, ఎవరైనా సంప్రదించవచ్చు. ఇలాంటి వాటితో మీరు శారీరకంగా ఆరోగ్యకరంగా మంచి వీర్యవంతుడిగా, మంచి శుక్రశక్తి కలిగిన వ్యక్తిగా, బలవంతుడిగా, ఆరోగ్యవంతుడిగా, తృప్తికరంగా జీవించండి. ఇది మనకు ఆయుర్వేదం ఒక శాస్త్రీయంగా చెప్పిండే విధానం. ఇక మీకు ఉద్రేకపరిచే ఔషధాలు, లేకపోతే మిమ్మల్ని భ్రమపరిచే ఔషధాలు, లేకపోతే మీకు రండి మీకు ఇప్పుడే ఒక్కరోజు ఇరవై నాలుగు గంటల్లో మీకు చాలా రకాలు చూపిస్తాం, మీరు ఇరవై నాలుగు గంటల పాటు సెక్స్ చేస్తూనే ఉండొచ్చు, లేకపోతే మీకు వంద మందితో అయినా సెక్స్ చేయొచ్చు, ఇలాంటి ప్రకటనలు చూసి భ్రమపడి వాటి వెంబడి పడకుండా మీ ఇంట్లో మీకు అందుబాటులో ఉండే వాటితో మీరు ఆరోగ్యకరంగా తయారు చేసుకోవడానికి చాలా అందుబాటులో ఉన్నాయి. లేదా కొద్దిపాటి ఔషధాలతో నిరంతరం మీరు ఆరోగ్యకరంగా కాపాడుకోవడానికి ఉన్నాయి. ఇలాంటి వాటిని మీరు వైద్యుల పర్యవేక్షణలో తీసుకుని కానీ, లేదంటే వీటి విజ్ఞానాన్ని మీరు నేర్చుకొని నేర్చుకుని కానీ వాడుకొని జీవించి ఆరోగ్యకరంగా, సంతృప్తికరంగా, సంతోషంగా బ్రతకండి. నమస్తే.